ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ అలర్ట్స్ ని జారీ చేశారు. వాటి అర్థం ఏంటో తెలుసా? మొదటిగా గ్రీన్ అలర్ట్. 24 గంటల్లో 6.4 సెంటీమీటర్ల కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే కొన్ని ప్రాంతాలకి ఈ అలర్ట్ ని ఇస్తారు. పెద్దగా అలర్ట్ ఏం ఇవ్వరు. ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరమేమీ లేదు. సేఫ్ గా ఉన్నట్లే. పెద్దగా వర్షమేం కురవదు ఈ ప్రాంతాలకి. కానీ గ్రీన్ నుంచి ఎల్లోకి మారుతుందేమో అని అధికారులు గమనిస్తుంటారు. ఎల్లో అలర్ట్ వాతావరణ ప్రతికూలంగా ఉంది. మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ఈ ఎల్లో అలర్ట్ ఎప్పుడు జారీ చేస్తారంటే 6.4 సెంటీమీటర్ల నుంచి 13.55 సెంటీమీటర్ల వర్షపాతం కురిసే అవకాశం ఉంది. అలాగే 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి అధికారిక యంత్రాంగం గమనిస్తూ ఉండాలి అని చేసేదే ఈ హెచ్చరిక. ఆరెంజ్ అలర్ట్ తీవ్ర ప్రతికూల వాతావరణ పరిస్థితి నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న చోట్ల ఈ అలర్ట్ ను జారీ చేస్తారు. 24 గంటల వ్యవధిలో అంటే ఒక రోజు వ్యవధిలోనే 11.56 సెంటీమీటర్ల నుంచి 20.44 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాదు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్న చోట్ల ఈ అలర్ట్ ను జారీ చేస్తారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చాలా జాగ్రత్తగా ఉండాలని సిద్ధంగా ఉంచారు అధికారులు. అక్కడి నుంచి వెళ్ళండి సురక్షిత ప్రాంతాలకి అని చెప్పిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళటానికి రెడీగా ఉండాలి అని చేసేటువంటిదే ఇది. రెడ్ అలర్ట్ అత్యంత ప్రతికూల వాతావరణ పరిస్థితుల నుంచి రెడ్ అలర్ట్ ను సూచిస్తారు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం. కేవలం 24 గంటల వ్యవధిలోనే 20.4 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంటుంది. రోడ్డు రవాణా, విమాన సేవలకు అంతరాయం కలుగుతుంది. ముఖ్యంగా ప్రాణ నష్టం సంభవించే అవకాశం కూడా ఉంటుంది. ఇక లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు వెళ్లవలసిన సమయం వస్తుంది. ఇక ఈ 5 అలర్ట్లలో ఏ అలర్ట్ జారీ చేసినా సరే 5 రోజులు ఈ హెచ్చరికలు కొనసాగుతాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది.